ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్కు నటకిరీటి రాజేంద్రప్రసాద్ క్షమాపణలు తెలిపారు. ఇటీవల రాబిన్ హుడ్ చిత్ర ముందస్తు విడుదల వేడుకల్లో వార్నర్ను ఉద్దేశిస్తూ వేదికపై రాజేంద్రప్రసాద్ అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడమే కాకుండా రాజేంద్రప్రసాద్పై నెటిజన్లు, వార్నర్ అభిమానులు తీవ్ర విమర్శలు చేశారు. ఈ క్రమంలో వివరణ ఇస్తూ ప్రత్యేకంగా వీడియో విడుదల చేసిన రాజేంద్రప్రసాద్ డేవిడ్ వార్నర్కు క్షమాపణలు చెబుతున్నట్లు పేర్కొన్నారు.
I love David Warner. I love his cricket. David Warner love our films, love our acting. So మేము నాకు తెలిసి ఒకళ్ళకి ఒకళ్ళు బాగా క్లోజ్ అయిపోయాం. ఏది ఏమైనా ఈ జరిగిన సంఘటన మిమ్మల్ని ఏదైనా మనసు బాధ పెట్టున్నట్టయితే ఎవరినైనా తెలియకుండా, నేను నిజంగా ఉద్దేశపూర్వకంగా అన్నది కాదు కాబట్టి, అయినా కూడా I feel very sorry. నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. అలాంటిది ఇంకెప్పుడు జరగదు, జరగకుండా చూసుకుందాం.